హాయ్ అండి, ఈరోజు మూడో రోజు అండి. సో ఈ కుప్ప చూడండి, ఈ కుప్ప ఇట్లా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే ఓల్డ్ ర్యాంప్, ఇది ఇప్పుడు కొత్తగా తీసినటువంటి ర్యాంప్ అనమాట ఇది. సో మూత అయితే ఇట్లా అయింది. సో అటువైపు ఉన్న ఓల్డ్ ర్యాంప్ ఏదైతే ఉందో దాన్ని తీసేపిస్తా అని చెప్పాం కదా. సో ఆ ఓల్డ్ ర్యాంప్ అనేది తీసేస్తున్నాడు. నిన్న ఆల్మోస్ట్ ఈ ర్యాంప్కే కట్ అయిపోయింది. సో ఈ కనిపిస్తుంది ఆ హైట్ నుంచి ఆ కింది వరకు మొత్తం తీయడం జరిగింది. ఈ మొత్తం చూడడానికి ఎంత తక్కువ అనిపిస్తుంది కానీ చూడడానికి చాలా తక్కువనే అనిపిస్తుంది ల్యాండ్, అంటే తక్కువ భారీ ఎక్కువ ఏం కాదు కదా, చిన్నదే కదా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఆ మొత్తాన్ని ఇక్కడ పోస్తే చూడండి ఎంత పెద్ద కుప్ప వచ్చిందో. ఆల్మోస్ట్ ఒక గుట్ట హైట్లో ఉంది, ఒక వన్ ఫ్లోర్ హైట్లో 4-5 గుంటల ప్లేస్లో పట్టింది ఈ కుప్ప మొత్తం. సో చాలా పెద్దగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మట్టి, ఎక్కువ ప్లేస్, అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ పెద్దగా అయిందనమాట నూతి బావి చాలా వెడల్పు అయిపోయింది. సో ఇప్పటి నుంచైనా మనకు వాటర్ ప్రాబ్లమ్స్ ఉండవని అనుకుంటున్నాను. చూద్దామండి, ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఓకేనండి. సో ఇప్పటికైతే బావి ఇలా కనిపిస్తుందండి. పూర్తిగా స్క్రీన్లో పట్టట్లేదు, ఇలా అయితే కనిపిస్తుంది. ఇక పూర్తిగా ఆ మూలలో కనిపిస్తున్న కాస్తంత ఉంది అంతే, మిగిలిందంతా తీసేయడం జరిగింది. సో అక్కడ నుండి తీస్తున్నారు. మోటార్ అయితే తీసి పైన పెట్టేసాం. అండ్ కుప్ప చూడండి, ఆ ర్యాంప్ ఇది జస్ట్ పూడిక మన్ను మాత్రమే. ఇక్కడికి వస్తే ఇక్కడ ఇంకో కుప్ప, ఇది మాత్రమే కాకుండా ఇక్కడ ఇంకో కుప్ప, మొత్తం మూడు పెద్ద కుప్పలు అయితే రెడీ అయినాయి. సో చాలా పెద్ద అంటే చాలా పెద్ద అయింది. సో ఇంచుమించు ఒక మా పాత బావి మీకు చూస్తే ఏర్పడుతుంది I think. పాత బావి ఎంత వెడల్పు ఉందంటే ఇక చూడండి, ఈ ఎడ్జ్ నుండి సెంటర్ వరకు కూడా కొత్తగా కట్ చేసింది. ఈ సెంటర్ నుంచి ఈ వైపు పాత బావి చూస్తే ఏర్పడుతుంది, కాస్త సన్నగా ఉంది ఇటువైపు. సో ఈ ఏరియా మొత్తం కట్ చేయడం జరిగింది. సో కాస్త నీళ్ళు ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాను. సో రాను రాను ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. సో ఈ గ్యాప్లో మోటార్ అయితే ఈ నీళ్ళు పూర్తిగా తీసేస్తే ఈజీ అయిపోయేది. బట్ మోటార్ ఏంటంటే ఈ వాటర్ బాగా చిక్కగా ఉండడం వల్ల మళ్ళీ నీళ్ళ లోపల ఉండే మోటార్ కాబట్టి అండు లోపల మోటార్ వెళ్ళిపోతుంది. సో దానివల్ల వాటర్ అనేది పూర్తిగా తీయట్లేదు అనమాట. సో ఆగిపోతుంది, మోటార్ నడవగానే ఆగిపోతుంది. సో లోడ్ ఎక్కువ అవుతుంది కాబోలు. సో ఇప్పటికైతే ఇలా ఉందండి. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మనం మోటార్ స్టార్ట్ చేస్తే మనకు నీళ్ళు ఎన్ని వస్తాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో నీళ్ళు వెళ్ళట్లేదు కాబట్టి వర్క్ లేట్ అవుతుంది అనమాట. నీళ్ళు ఇందులో ఉండడం వలన నీళ్ళు పూర్తి అయిపోతే జల్దీ వచ్చేది, తొందర అయిపోయేది. ఇది మూడో రోజు సాయంత్రం 5 అవుతుంది. పొద్దున 10 గంటలకు అట్లా స్టార్ట్ చేశారు.
10 నుంచి 11 గంటల మధ్యలో స్టార్ట్ చేశాడు. సో పర్వాలేదు, ఇప్పటికైతే మనం అనుకున్న రేంజ్లోనే మనకు వచ్చిందని అనుకుంటున్నాను. కాకపోతే చూడాలి. సూర్యుడు అటువైపే ఉండడం వల్ల లైటింగ్ అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు, సరిగ్గా కనిపించట్లేదు. అడుక్కు పరుపు ఉందండి, లేకపోతే ఇంకొక 2 గజాలు ఎక్కువ కొడదాం అనుకున్నాము. కింద పరుపు వచ్చింది. సో మనం అనుకున్న స్థాయిలో తీయలేకపోయినాం యాక్చువల్గా. బట్ ఇప్పటికైనా పర్వాలేదు, లోతు అయితే బాగానే వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఈ పూర్తిగా వాటర్ ఎన్ని గంటలు వస్తాయనే విషయము ఇది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మోటార్లో దింపిన తర్వాత నేను రన్నింగ్ కండిషన్ చూసి మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఉంటానండి, బాయ్.